ఒక లోయలో అందంగా నెలకొన్న ఒక గ్రామాన్ని ఊహించుకోండి. దాని ప్రాణం ఒక స్వచ్ఛమైన పర్వత వాగు నుండే ప్రవహిస్తోంది. తరతరాలుగా Eldoria ప్రజలు ప్రతిదానికి ఈ నీటిపైనే ఆధారపడ్డారు, త్రాగడానికి, వ్యవసాయానికి, వారి చిన్న, ఉల్లాసమైన సమాజాన్ని నిలబెట్టడానికి. కానీ ప్రతి కొన్ని నెలలకు, ఎటువంటి హెచ్చరిక లేకుండా, వాగు వింతగా తగ్గిపోయేది, పొలాలు ఎండిపోయేవి మరియు ప్రజల ఆశలు సన్నగిల్లిపోయేవి. అది వారు విచ్ఛిన్నం చేయలేని నిరాశ చక్రం. సమస్య ఒకసారి వచ్చిన కరువు కాదు, అది పదే పదే వస్తున్న, గందరగోళపరిచే దృగ్విషయం. వారు వాగు ఒడ్డులను పరిశీలించేవారు, పైకి వెళ్లేవారు, కనిపించే అడ్డంకుల కోసం వెతుకుతూ, పడిపోయిన చెట్లు, కొండచరియలు, ఏదైనా చెప్పుకోదగినది. కానీ వారికి ఏమీ కనిపించలేదు. వారి ప్రారంభ ప్రయత్నాలు సాధారణమైనవి. గ్రామస్తులు చిన్న చిన్న శిథిలాలను తొలగించేవారు, అదే సమస్య అని ఆశించారు. అది పనిచేయకపోవడంతో, నిరాశ మరింత సంక్లిష్ట ఆలోచనలకు దారితీసింది. దాగి ఉన్న అడ్డంకి చివరకు తొలగిపోతుందని నమ్మి, నీటి ఒత్తిడిని పెంచడానికి చిన్న, తాత్కాలిక ఆనకట్టలను నిర్మించడానికి ప్రయత్నించారు. కానీ ప్రతిసారీ, వాగు కొద్దిసేపు మాత్రమే ప్రవహించి, మళ్లీ దాని కోపం తెప్పించేంత నెమ్మదిగా పాకడం మొదలుపెట్టేది, కనిపించని శక్తితో అందరినీ నిరాశపరుస్తూ మరియు గందరగోళానికి గురిచేస్తూ. సంవత్సరాలు గడిచే కొద్దీ, సమస్య తీవ్రమవుతుండటంతో, గ్రామ పెద్దలు బయటి సహాయం కోరాలని నిర్ణయించుకున్నారు. వారు సందడిగా ఉండే నగరం నుండి అత్యంత గౌరవనీయమైన ఇంజనీర్లు మరియు పర్యావరణ శాస్త్రవేత్తలను పిలిపించారు. ఈ నిపుణులు ఆకట్టుకునే సాధనాలతో వచ్చారు: సోనార్ పరికరాలు, అధునాతన మ్యాపింగ్ డ్రోన్లు, చివరికి భూగర్భ సర్వేయింగ్ పరికరాలు కూడా. వారు వారాల తరబడి భూభాగాన్ని అధ్యయనం చేశారు, నేల నమూనాలను విశ్లేషించారు మరియు పురాతన పటాలను పరిశీలించారు. వారి సిద్ధాంతాలు చాలా వివరంగా ఉన్నాయి, సూక్ష్మమైన భూగర్భ మార్పుల నుండి అరుదైన నీటి మొక్కల అతిపెరుగుదలల వరకు, లేదా ప్రవాహాన్ని అడ్డుకుంటున్న కనుగొనబడని ఖనిజ నిక్షేపాల వరకు. వారి ప్రతిపాదిత పరిష్కారాలు కూడా అంతే గొప్పవి, ఖరీదైనవి, భారీ యంత్రాలతో వాగులోని కొన్ని భాగాలను మళ్లించడం, సంక్లిష్ట వడపోత వ్యవస్థలను ఏర్పాటు చేయడం, లేదా నదీతీరంలోని కొన్ని భాగాలలో అన్వేషణాత్మక డైనమైటింగ్. ప్రతి సంక్లిష్ట ప్రణాళికను అమలు చేస్తుండగా, గ్రామస్తులు ఆశగా కానీ జాగ్రత్తగా చూశారు. కానీ అధునాతన సాంకేతికత, భారీ ఖర్చులు మరియు గొప్ప తెలివితేటలు ఉన్నప్పటికీ, వాగు దాని ఊహించని అలవాటును కొనసాగించింది. ప్రతి సంక్లిష్ట జోక్యం తాత్కాలిక ఉపశమనం మాత్రమే ఇచ్చింది, అది కూడా ఉంటే, నీటి ప్రవాహం అనివార్యంగా మళ్లీ తగ్గిపోయేది. గ్రామం యొక్క ఆశ సన్నగిల్లింది. వారి సమస్య చాలా లోతైనదని, పరిష్కరించడం సాధ్యం కాదని ఒక అలసిన రాజీభావం దాని స్థానాన్ని ఆక్రమించింది. ఈ హైటెక్ విశ్లేషణ మరియు అలాబరేట్ ప్లాన్ల మధ్య, Elara అనే వృద్ధురాలు ఉండేది. ఆమె ఇంజనీర్ కాదు, సైంటిస్ట్ కాదు, ఆమె కేవలం ఒక పరిశీలకురాలు. ప్రతిరోజూ, Elara వాగుదగ్గర కూర్చునేది, విశ్లేషించడానికి లేదా సిద్ధాంతీకరించడానికి కాదు, కేవలం చూడటానికి, వినడానికి, దాని లయలను నేర్చుకోవడానికి.
నిపుణులు ఎవరూ పరిగణించని ఒక నమూనాను ఆమె గమనించింది. వాగు నెమ్మదిగా ప్రవహించడం మొదలుపెట్టిన ప్రతిసారీ, ఆమె ఒక ప్రత్యేకమైన, ప్రకాశవంతమైన నీలిరంగు పక్షిని, స్థానికంగా వాగు నర్తకీలు అని పిలుస్తారు, ఒక నిర్దిష్ట, నిస్సారమైన మలుపు దగ్గర పెద్ద సంఖ్యలో గుమిగూడటం చూసేది. నిపుణులు ఈ పక్షులను కేవలం వన్యప్రాణులుగా, ఇంజనీరింగ్ సవాలుకు అసంబద్ధమైనవిగా కొట్టిపారేశారు. కాని Elara వాటిని గూడు కట్టుకోవడం చూసింది, చేపల కోసం డైవ్ చేయడం చూసింది, తమ పిల్లల కోసం రక్షిత నిస్సార ప్రదేశాలను సృష్టించడానికి సూక్ష్మంగా చిన్న గులకరాళ్లను కదిలించడం చూసింది. ఆ చాకచక్యం చివరకు బయటపడింది. అడ్డంకి ఒకే పెద్ద అడ్డంకి కాదు. అది వందలాది ఈ చిన్న పక్షుల సంచిత, సామూహిక మరియు పూర్తిగా సహజమైన కార్యకలాపం, కాలక్రమేణా ప్రధాన ఛానెల్ దిగువన అడ్డుపడినట్లు కనిపించేంత వరకు నీటి ప్రవాహాన్ని మెల్లగా మళ్లించడం. అవి వాగును అడ్డుకోవడం లేదు, అవి తమ గూడు కట్టుకునే అవసరాల కోసం సూక్ష్మంగా, అనుకోకుండా దానిని పునర్నిర్మించడం చేస్తున్నాయి. Elara పరిష్కారం ఊహించనంత సరళమైనది. ప్రకృతితో పోరాడటానికి బదులుగా, ఆమె ప్రధాన వాగు నుండి కొద్దిగా దూరంలో చిన్న, నిస్సారమైన, కృత్రిమ గూడు చెరువులను నిర్మించాలని ప్రతిపాదించింది. వాగు నర్తకీల కోసం ప్రత్యేకంగా రూపొందించబడిన ఈ కొత్త, సురక్షితమైన ఆశ్రయాలు పక్షులను ఆ కీలక మలుపు నుండి దూరం చేశాయి. కొన్ని వారాలలోనే, వాగు మళ్లీ స్వేచ్ఛగా మరియు స్థిరంగా ప్రవహించింది, దాని సహజ మార్గం పునరుద్ధరించబడింది. గ్రామం, ఆశ్చర్యపోయి, సమాధానం కేవలం కొన్ని ఈకలు ఉన్నప్పుడు, వారు ఒక పర్వతం కోసం వెతుకుతున్నారని గ్రహించింది. Eldoria మరియు Elara కథ నుండి గ్రామం ఒక లోతైన, అమూల్యమైన పాఠం నేర్చుకుంది. నిపుణులు, వారి అన్ని అధునాతన సాధనాలు మరియు సంక్లిష్ట సిద్ధాంతాలతో, తమ సొంత అంచనాలతో గుడ్డివారయ్యారు, ఒక గొప్ప, సంక్లిష్ట సమస్య కోసం వెతుకుతున్నారు. వారు వాస్తవానికి ఒక సరళమైన పర్యావరణ పరస్పర చర్యను అతిగా సంక్లిష్టంగా మార్చారు. Elara యొక్క సహనంతో కూడిన, నిరాడంబరమైన పరిశీలన, అధునాతన జ్ఞానం యొక్క పక్షపాతం లేకుండా, అన్ని శబ్దాలను ఛేదించింది. ఇది కొన్నిసార్లు, అత్యంత మొండి సమస్యలు అసలు సంక్లిష్టమైనవి కాదని నిరూపించింది. అవి కేవలం మన అతిగా ఆలోచించడం మరియు సంక్లిష్టంగా మార్చే మన ధోరణి ద్వారా అస్పష్టంగా మారిన సాధారణ సత్యాలు. పరిష్కారం ఎక్కువ సాంకేతికతలో లేదా మరింత అలాబరేట్ ప్రణాళికలలో లేదు, కానీ తక్కువ జోక్యం, ఎక్కువ పరిశీలన మరియు సరళతను స్వీకరించడానికి సంసిద్ధతలో ఉంది. Eldoria మరియు Elara కథ స్పష్టం చేయడానికి వెనక్కి తగ్గి సరళీకృతం చేయమని గుర్తుచేస్తుంది. మీ జీవితంలో కూడా మీరు కొన్ని విషయాలను అతిగా సంక్లిష్టంగా మారుస్తున్నారా? ఒక సరళమైన పరిష్కారం కంటిముందే దాగి ఉన్నప్పుడు, ఒక అలాబరేట్ పరిష్కారం కోసం వెతుకుతున్నారా? Elara యొక్క ప్రయాణం మీకు నచ్చితే, ఆ లైక్ బటన్ నొక్కండి. దిగువ వ్యాఖ్యలలో కనిపించే సంక్లిష్ట సమస్యలకు మీ స్వంత సరళమైన పరిష్కారాల కథలను పంచుకోండి. మరియు మరిన్ని స్ఫూర్తిదాయకమైన కథల కోసం TeluguRepo కు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అవి మిమ్మల్ని భిన్నంగా ఆలోచించడానికి మరియు సరళత యొక్క శక్తిని స్వీకరించడానికి సవాలు చేస్తాయి.